దానికి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. లాస్ట్ టైం లాగా కరోనా వ్యాక్సిన్ వేసుకోకండి దయచేసి. ఎందుకంటే అది వ్యాక్సిన్ అనేది మొత్తం ఒక ఫ్రాడ్, స్కామ్. దానివల్ల క్యాన్సర్ వచ్చి మా డాడీ చనిపోయారు, చాలామంది చనిపోయారు. అట్లీస్ట్ చాలామంది నేను చూసింది ఏంటంటే వైట్ ప్లేట్లెట్లు అన్నవి కౌంట్ దాటిపోయాయి. అంటే మీకు తెలుసు కదా, మామూలుగా ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉండాలి, కానీ అవి seventeen thousand, one lakh, two lakh అయిపోయి క్యాన్సర్ వచ్చి మా డాడీ చనిపోయాడు థర్డ్ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల. గుర్తుపెట్టుకోండి. అంటే మీరు శ్వాసకోశ అంటే బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ నిర్మూలించేది మన ఇంట్లోనే ఉంటుంది, కర్పూరం. ఓకేనా? పచ్చకర్పూరం మీరు జస్ట్ వన్ అంటే సిచ్యువేషన్ బట్టి మీరు పచ్చకర్పూరం కానీ ఆవిరి పట్టుకున్నా లేదా ఆవిరి పట్టుకోలేకపోతున్నామంటే హాట్ వాటర్లో కొంచెం తేనె, మీకు తెలుసు కదా, సొంటి, అంటే ఘాటు ఘాటు ఘాటుగా ఉంటాయి కదా, అలాంటివి. ఈ కర్పూరం అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ శ్వాస నుంచి బ్యాక్టీరియా బ్లడ్లో ఉందనుకో హండ్రెడ్ పర్సెంట్ చంపేస్తుంది. ఓకేనా? నేను అలానే లాస్ట్ కరోనాకి సేవ్ అయ్యా. అదే కాదు, అంటే బ్యాక్టీరియా వైరస్ని కర్పూరం అనేది పర్ఫెక్ట్గా చంపేస్తుంది, ఎందుకంటే అంత ఘాటుగా ఉంటుంది. మీకు తెలుసు కదా, జెండు బామ్స్, అమృతాంజనం ఇవన్నీ కర్పూరంతోనే తయారవుతాయి. అంటే ఆ ఫార్మేట్లోనే ఉంటాయి. కాబట్టి మీరు దయచేసి లాస్ట్ టైము ఇలానే చాలామందికి చెప్పాను, చాలామంది సేఫ్ అయ్యారు. గుర్తుపెట్టుకోండి, మీరు మరీ భయపడిపోని అవసరం లేదు. కర్పూరం మీరు జస్ట్ టీలో హాట్ వాటర్లో కానీ వేసుకొని తాగినా నెక్స్ట్ మీకు ఐదు ఆరు గంటలు పది గంటలు బాడీ మొత్తం వైరస్ ఉన్న చనిపోతుంది. అర్థమవుతుంది కదా? ఎందుకంటే అది ఊపిరితిత్తుల్లో వెళ్ళకన్నా ఉంటే, బ్లడ్లో కలవకుండా ఉంటే బ్యాక్టీరియా అనేది సేఫ్ అయిపోతుంది దానికి. అందుకే మనం ఏంటంటే పీల్చారనుకోండి, హాట్ వాటర్లో వేసి ఆవిరి పట్టారనుకోండి, డైరెక్ట్ ఊపిరితిత్తులోకి వెళ్ళిపోతుంది, ఆ బ్యాక్టీరియా అనేది చంపేస్తుంది. కాబట్టి అప్పుడు మీరు ఆనందంగా హ్యాపీగా సేవ్ అయిపోవచ్చు. చిన్న చిట్కాలు అంతే. వీళ్ళు మినిమం మన వాళ్ళు ఎలా అంటే ప్రతిదానికి ఉన్న దాంట్లో కనుక్కుంటే అయిపోతుంది, డబ్బులు ఏమొస్తాయి అన్నట్టు వీళ్ళు కొత్త కొత్త మందులు కాస్ట్లు పెట్టి బిజినెస్ చేస్తూ ఉంటారు. గవర్నమెంట్ కూడా ట్యాక్స్ కావాలి కాబట్టి కొత్తదనాన్ని యాక్సెప్ట్ చేస్తుంది, స్కామ్ చేయడానికి దానికి బడ్జెట్ కేటాయిస్తుంది. అసలు నమ్మకండి. ఓకేనా? కరోనా వచ్చింది ఏదైనా కానీ వైరస్, మీకు వైరస్ బ్యాక్టీరియా జబ్బులు వచ్చాయనుకోండి, కర్పూరం, పచ్చకర్పూరం కానీ కర్పూరం కానీ ఆవిరి పట్టుకోండి. లేదంటే మీకు టీలో కానీ కాఫీలో కానీ వేసుకొని, మరీ ఎక్కువ తీసుకోకండి, మళ్ళీ ఇలానే అవుతుంది. జీవితంలో ఏదైనా కానీ తిండి అయినా కానీ ఎక్కువ తినకూడదు, తక్కువ తినకూడదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? జస్ట్ మీరు ఇంట్లో ఒక మిరపగింజ అంత, లేదంటే ఆవిరి పట్టుకుంటే ఏం కాదు, ఎంతైనా బాడీలోకి పచ్చకర్పూరం తింటున్నాయంటే రోజుకి మీరు జస్ట్ మిరప గింజంత, ధనియాల గింజంత కంటే ఎక్కువ తినకండి. ఓకేనా? ఎనఫ్. ఆవిరి పట్టుకుంటానంటే ఎంతైనా పట్టుకో, ఎందుకంటే ఊపిరితిత్తులోకి వెళ్తుంది. బై ఊపిరితిత్తుల్లో ఏమన్నా బ్యాక్టీరియా ఉంటే చనిపోతుంది కాబట్టి వెంటనే బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. మనం ఏదైనా పీల్చిన వెంటనే వెళ్ళిపోతుంది కాబట్టి మీరు సేఫ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఓకేనా? Thank you. మీకోసం అది వీడియో చేద్దామని, ఎందుకంటే కరోనా మళ్ళీ వస్తుందని మీరు టెన్షన్ పడిపోకండి. కర్పూరం అనేది బ్యాక్టీరియా హండ్రెడ్ పర్సెంట్ చంపుతుంది. ఓకేనా? బ్యాక్టీరియా వైరస్ని హండ్రెడ్ పర్సెంట్ చంపుతుంది. మీరు ఆవిరి పట్టుకున్నా సరిపోతుంది, లేదా వాటర్లో కానీ టీలో కానీ హాట్ వాటర్లో కానీ వేసుకొని తాగినా సేఫ్ అయిపోవచ్చు. దానికి ఎటువంటి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా పర్ఫెక్ట్గా ఎటువంటి లాసు లేకుండా కవర్ అవుతుంది. ఓకేనా? వైరస్ అనేది ఎందుకంటే లాస్ట్ టైం నేను అలానే చేసా, హైదరాబాద్లోనే ఉన్నా, తిరిగినా నాకేం కరోనా రాలే. నేను ఇదే చెప్పా మా అదే ఆఫీస్లో చేసే ఫ్రెండ్స్కి అందరికీ చెప్పాను, బీ సేఫ్ అయిపోయింది. మా నాయన ఊర్లో ఉన్నాడు, బై వ్యాక్సిన్ వేసేసుకున్నాడు. మా మమ్మీ వేసుకోలేదు, మా మిస్సెస్ వేసుకుంది. కానీ మా మిస్సెస్కి వైట్ ప్లేట్లెట్ కౌంట్ ప్లేట్లు పెరిగిపోయినాయి. మా డాడీకి అయితే ఆఖరికి థర్డ్ వ్యాక్సిన్ వేసుకోగా క్యాన్సర్ వచ్చేసింది. అంటే కంట్రోల్ తప్పిపోయింది. అంటే వ్యాక్సిన్ అనేది మీకు తెలిసే ఉంటుంది, అంటే చనిపోయిన బ్యాక్టీరియాని ఎక్కిస్తారు, అదే వైరస్ని ఎక్కిస్తారు. అదేమనుకుంటుంది, ఏదో బ్యాక్టీరియా వచ్చిందని చెప్పి మన వైట్ ప్లేట్లెట్ల కౌంట్లు పెంచేస్తుంది. దొంగలు వచ్చారనే సెక్యూరిటీని ఎలా అలర్ట్ చేసేస్తుంది, అలా ఎక్కువ ఉత్పత్తి చేసే కొందుకు ఏమైందంటే పూర్తిగా డెవలప్ కాని కణాలు వైట్ ప్లేట్లెట్ల కౌంటు లక్ష లక్ష యాభై వేలు అయిపోయి మా డాడీ క్యాన్సర్ వచ్చి చనిపోయాడు. మోడీ గానికి నాకు బూతులు వస్తాయి, లపుట్ నా కొడుకు, గొర్రె నా కొడుకు. దానివల్ల మా డాడీ చనిపోయాడు క్యాన్సర్ వచ్చి, తెలుసా? వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల చాలామంది హార్ట్ అటాక్ ఎందుకు వచ్చిందంటే అందుకే వైట్ ప్లేట్లెట్ల కౌంట్ పెరిగిపోయాయి. తెలియక చెక్ చేసుకోలేక చాలామంది చనిపోయారు. అంటే జాగ్రత్త. అందుకని మోడీ చెప్తున్నాడని పలకలు కొడితే కరోనా పోదు. ఏ ఎదవ చెప్పినా ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే మన ఎదల కోసం మన జీవితాల్లో రోడ్డు మీద పడిపోకూడదని నేను చెప్తున్నా. ఓకే, thank you. ఈ వీడియో షేర్ చేయండి.